హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. Friends, ఈరోజు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, నన్ను కొంతమంది యూట్యూబ్ ఫ్రెండ్స్ అడిగారండి, అన్న నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, అందులో కొన్ని వీడియోస్కి యాడ్స్ వస్తున్నాయి, దానివల్ల మనకి అమౌంట్ వస్తుంది అంటారు కదా, మరి అమౌంట్ నాకు దాంట్లో ఎక్కడ చూపించడం లేదు, ఏంటన్నా ఒకసారి నాకు చెప్పారని చెప్పేసి అడిగారు. సో ఫ్రెండ్స్, అయితే చాలామంది కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళకి మామూలుగా మనం ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసిన తర్వాత ఒక మినిమం ఒక 100 వ్యూస్ వచ్చిన వీడియోకి యాడ్స్ వస్తాయండి. ఎందుకంటే నా వీడియోస్ కింద కొన్ని 100 దాటిన వ్యూస్కి యాడ్స్ వచ్చాయి. కానీ నేను కూడా అలాగే కన్ఫ్యూజ్ అయ్యాను, ఏంది ఇందులో అమౌంట్ ఎక్కడ చూపిస్తుంది, మరి వస్తుందని చెప్తారు కదా అని చూశాను. అయితే నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. సో ఇప్పుడు యూట్యూబ్లో మనకంటే సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ నేను చూశాను. చూస్తే వాళ్ళు క్లియర్గా చెప్తారండి, ఏమని అంటే ఎవరికైనా ఫస్ట్ 100 వ్యూస్ దాటిన వీడియోలకి కంపల్సరీ యాడ్స్ వస్తాయి, కానీ దానివల్ల మనకి ఎలాంటి అమౌంట్ రాదు. అమౌంట్ ఎక్కడికి వెళ్తుందంటే యూట్యూబ్ వాళ్ళు తీసుకుంటారు. మనకి ఎప్పుడు వస్తుంది అమౌంట్ అని అంటే, మన ఛానల్ ఎప్పుడైతే monetization అవుతుందో, అయిన తర్వాత మనకి మన వీడియోలకి యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్ వచ్చే వాటికి మాత్రమే మన అకౌంట్లో డబ్బులు వస్తుంటాయి అన్నమాట. అది మనకి స్క్రీన్ పైన కనిపిస్తుంది, యూట్యూబ్ చూస్తే డాలర్స్ రూపంలో మనకి కనిపిస్తుంది. ఇన్ని వ్యూస్కి మన ఇన్ని యాడ్స్ వస్తే మనకి ఇన్ని డాలర్లు వస్తున్నట్టుగా మనకి డైలీ డైలీ అప్డేట్ చూపిస్తుంటారు అందులో. సో మనకి monetization అయిన తర్వాత మాత్రమే మన వీడియోలకి వచ్చే యాడ్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే డబ్బులు వస్తాయండి. మామూలుగా ప్రతి ఒక్కరు కొత్తగా పెట్టిన వాళ్ళకి వ్యూస్ వస్తాయి. ఏది మినిమం ఒక 100 వ్యూస్ దాటిన వీడియోస్ ఉంటే చెక్ చేసుకోండి మీరు ఒకసారి. అన్ని వీడియోలకి రావాలని లేదు, కొన్ని వీడియోలకి కాంటెంట్ని బట్టి కొన్ని వీడియోలకి కంపల్సరీ యాడ్స్ వస్తాయి, కానీ దానివల్ల ఎలాంటి మనకి లాభం ఉండదు. ఓన్లీ monetization అయిన తర్వాత మాత్రమే మన వీడియోస్కి ఏదైతే యాడ్స్ వస్తాయో వాటికి మాత్రమే మనకి డబ్బులు యాడ్ అవుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీ అందరి ఆశీస్సుల వల్ల, మీ అందరి దయ వల్ల నా ఛానల్ మోనిటైజేషన్కి నేను అప్లై చేశాను. సో ఇప్పుడు చేసిన తర్వాత నా వీడియోస్కి యాడ్స్ వస్తున్నాయండి. యాడ్స్ వల్ల మనకి ఏంటంటే అప్డేట్ చూపిస్తుంటారు వాళ్ళు, రోజు రోజు మనకి ఇంత యాడ్ అవుతుంది. కాబట్టి చాలా తక్కువ మోతాదులో మనకి యాడ్ అవుతుంది. అయితే వాళ్ళు మనకి ఒక $10 కావాలంట. $10 అయిన తర్వాత అప్పుడు నాకు యాడ్సెన్స్ నుంచి ఒక పిన్ వస్తుంది. ఇవన్నీ ప్రాసెస్ ఉందండి ఇంకా. ఇప్పటి వరకు అయితే మాత్రం నా ఛానల్లో యాడ్స్ వస్తున్నాయి. యాడ్స్ వల్ల నాకు డాలర్స్ రూపంలో అమౌంట్ వస్తుంది, కొద్ది కొద్దిగా వస్తుంది. చాలా సంతోషంగా ఉందండి. అయితే నా ఈ ప్రాసెస్ నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. నా నెక్స్ట్ ప్రాసెస్ కూడా మొత్తం సజావుగా జరిగిపోవాలని చెప్పేసి మీరందరూ నన్ను ఆశీర్వదించండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్, నమస్తే.